బ్రిటిష్ వలసవాద కాలం నాటి ఐపీసీ, సీఆర్పీసీ స్థానంలో జూలై ఒకటి నుంచి భారతీయ నేర న్యాయ చట్టాలు అమల్లోకి రానున్నాయి. కొత్త చట్టాలతో బాధితులకు సత్వర న్యాయం దక్కుతుందని కరీంనగర్ జిల్లా లీగల్ ఎయిడ్ కౌన్సిల్ తనుకు మహేష్ తెలిపారు. దూరదర్శన్తో మాట్లాడుతూ బీఎన్ఎస్లో పొందుపరిచిన అంశాలను వివరించారు. ప్రస్తుతం మొత్తం ఐదు వందల పదకొండు సెక్షన్లుండగా బీఎన్ఎస్లో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లుగా మార్చి సులభతరం చేశారని తెలిపారు. గతంలో చిన్న చిన్న నేరాలకు జరిమానా విధించేవారు, కానీ కొత్త చట్టంలో సామాజిక సేవను శిక్షగా విధిస్తారని వెల్లడించారు.
ముఖ్యంగా ఈ చట్టంలో ఇప్పుడు ఇంతకుముందున్న ఐపీసీకి ఉన్ను బిఎన్ఎస్కి చాలా సెక్షన్స్ కూడా చేంజ్ చేశారు. ఇంతకుముందున్న ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్స్ ఉండే, వాటిని ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఎయిట్ సెక్షన్స్గా చేశారు. ముఖ్యంగా కొన్ని డెఫినేషన్స్, కొన్ని నిర్వచనాలన్నిటినీ కలిపి ఒకే ఒక సెక్షన్ టూలో డిఫైన్ చేయడం జరిగింది. అదొకటే కాకుండా ఇప్పుడు ఏ చట్టమైనా కూడా ఇంతకుముందు ప్రతి దేశం, భారతదేశం మొత్తానికి వర్తింపజేస్తూ ఉండేది, ఒక జమ్మూ కాశ్మీర్ తప్ప. కానీ ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత ఈ చట్టము కంప్లీట్, అంటే భారతదేశం పూర్తిగా కూడా ఈ చట్టాన్ని అమలుపరచవచ్చు. అందులో ఈ చట్టంలో ముఖ్యంగా లేటెస్ట్గా తీసుకో తీసుకొచ్చిన మార్పులు ఏంటి అని అంటే, ఇందులో కొన్నిటికి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చారు. అందులో వాటిలో ఒకటి కమ్యూనిటీ సర్వీస్ అనేది కూడా ఒక సెక్షన్ యాడ్ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు చిన్నగా పెట్టి అఫెన్స్, చిన్న తరహా నేరాలకి హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ రూపీస్ కానీ అలా ఫైన్ వేసేవాళ్ళు. దానిని తీసివేసి ఇప్పుడు కమ్యూనిటీ సర్వీస్ అనేది ఒక కొత్త శిక్షగా దీన్ని తీసుకొచ్చారు. చిన్నపాటి నేరాలు చేసిన వారికి కమ్యూనిటీ సర్వీస్ అనే శిక్షను కూడా.